శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు కోల్పోయిన డబ్బు మీ దగ్గరికి తిరిగి రావాలన్నా, లేదా ఎవరికైనా అప్పు ఇచ్చాము, వాళ్ళు ఇప్పుడు మాకు హ్యాండ్ ఇస్తున్నారు, రూపాయి వడ్డీకి తీసుకొని మేమే తెచ్చాము, వారికి ఇప్పుడు ఏమని సమాధానం చెప్పాలి, మేము ఎలా డబ్బులు కట్టాలి, మమ్మల్ని వీళ్ళు మోసం చేస్తున్నారని చెప్పి చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఒకరిని నమ్మి డబ్బులు ఇస్తే తిరిగి వాళ్ళు ఇచ్చేంత వరకు ఆ టెన్షన్ అనేది మనలో ఉండిపోతుంది. ఇప్పుడు మనకి 1000, 2000 అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ కొంతమంది లక్షలు తీసుకుంటారు, కొంతమంది కాదండి. నమ్మకంతో కొంతమందికి డబ్బు అనేది ఇస్తూ ఉంటారు. మనతో సరదాగా స్నేహంగా ఉండి డబ్బులు కొంచెం అప్పుగా ఇస్తావా, అవసరం ఉందని నమ్మించి చాలామంది తీసుకుంటారు. అలా తీసుకున్న తర్వాత మన దగ్గర మోసం చేస్తూ ఉంటారనమాట. చాలా మోసపోయి బాధపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వారు మీ దగ్గర మాత్రం చాలా డబ్బు జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. అయితే ఎవరైనా సరే ఊరు పేరు తెలియకుండా డబ్బు అస్సలు ఎవరికి కూడా అప్పుగా ఇవ్వకండి. ఎంత స్నేహమైనా కానివ్వండి, కానీ స్నేహమైన స్నేహంలాగే ఉండాలి. కానీ అన్ని విషయాలు కూడా అంటే వారు మీకు అప్పు తీర్చగలరా లేరా అనేది అన్నీ తెలుసుకునే ఇవ్వాలి. లేకపోతే చాలా బాధపడాల్సి వస్తుంది. ఎవరైనా సరే మీరు ఇచ్చిన మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చారనుకోండి, ఆ డబ్బు మీకు తిరిగి రావాలనుకున్నా, లేదంటే మీరే ఎవరి దగ్గరైనా సరే అప్పు చేశారనుకోండి, ఆ అప్పు తీర్చాలనుకున్నా సరే ఈ చిన్న పరిహారం చేయండి. మీరు వీటికి ఎక్కడ కూడా బయట కొనాల్సిన అవసరమే లేదు. నేను ఇక్కడ చెప్పేది ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఇవి లేని వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఇవి ఉంటాయి కాబట్టి అందుకోసమే సింపుల్గా చాలా ఈజీగా ఉండేటటువంటి అంటే ఒక పరిహారాన్ని ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను. ఈ పరిహారం నమ్మకంతో చేయండి, డెఫినెట్గా రిజల్ట్ అనేది వస్తుంది. అయితే ఇప్పుడు మనకి ఒకరు ఎగ్జాంపుల్గా మనం డబ్బులు ఇచ్చామనుకోండి, ఆ డబ్బుల్ని మనం పదే పదే వాళ్ళని అడిగి స్ట్రెస్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు ఏమనేస్తారు, నువ్వు ఏమైనా చేసుకుంటే చేసుకో, నేను ఎందుకు ఇస్తానంటూ ఉంటారనమాట కొంతమంది. అయితే బాండ్ పేపర్స్ అయితే రాసుకుంటారు, కానీ అలాంటి వాళ్ళ ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ తెలిసిన వాళ్ళే కదని పేపర్స్ లేకుండా చేతులకు డబ్బులు ఇస్తుంటే మాత్రం అప్పుడు వారు తిరిగి సమాధానం ఇస్తే మనం ఏమి చేయలేము. నువ్వెవరో నేనెవరో, నీ దగ్గర డబ్బులు తీసుకున్నట్టు ఏటి ప్రూఫ్ అని అనేస్తూ ఉంటారనమాట. తిరిగి వాళ్ళు మనల్ని బెదిరిస్తారనమాట. అలాంటి సమయంలో వాళ్ళకి పదే పదే డబ్బులు ఇవ్వు డబ్బులు ఇవ్వని స్ట్రెస్ చేసినప్పుడు ఇలాంటి మాటలు వస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఎలాంటి స్ట్రెస్సులు ఇవ్వకుండా, వాళ్ళని అడగకుండా మన డబ్బులు మనకి రావాలంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తే మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఏం చేయాలంటే మీరు ఒక 5 లవంగాలు తీసుకోండి. విరిగిపోయి అట్లా ఉండకుండా నీట్గా ఒక 5 లవంగాలు ఉండేటట్టుగా తీసుకొని ఒక 3 స్పూన్లు కానీ 5 స్పూన్లు కానీ బియ్యం వేయాలి. అందరూ యూస్ చేస్తారు కదా లవంగాలు, బియ్యం, రైస్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయన్నమాట. లవంగాలు కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. అయితే 5 లవంగాలు, 3 స్పూన్ల బియ్యం ఉంటే ఇంకా మీరు ఎల్లో కలర్ క్లాత్ అనేది యూస్ చేయండి. ఏదైనా బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, పసుపు కలర్ క్లాత్ని తీసుకొని అందులో 5 లవంగాలు, 5 స్పూన్లు బియ్యాన్ని వేసి మీరు మూటలా కట్టుకోండి. కట్టుకున్న తర్వాత అమ్మవారి ముందు ఉంచి, అంటే 5 యాలకులు కూడా వేసుకున్నాం కదా, చాలా మంచిదనమాట. లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది కాబట్టి 3 యాలకులు, 5 లవంగాలు, 3 స్పూన్లు బియ్యం వేసి దాన్ని పసుపు రంగు క్లాత్లో అన్నీ వేసి ముడుపులాగా కట్టి లక్ష్మీ అమ్మవారి పాదాల దగ్గర పెట్టి అమ్మవారి దగ్గర చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటంటే శ్రీ గణేశ రుణం చిందే ధరణి ఓం నమః ఫట్. మరొకసారి చెప్తున్నాను చూడండి, శ్రీ గణేశ రుణం చిందే ధరణి ఓం నమః ఫట్. శ్రీ గణేశ రుణం చిందే ధరణి ఓం నమః ఫట్ అనే ఈ మంత్రాన్ని ఇప్పుడు మీరు అనుకోవాలన్నమాట. అలా 3 సార్లు చెప్పుకున్న తర్వాత మీరేంటంటే దైవశక్తి అనేది ఈ ముడుపుకి ఎక్కువగా ఉంటుంది. మీకు రావాల్సిన డబ్బు అనేది తొందరగా మీ దగ్గరికి వస్తుందన్నమాట. అయితే ఈ పరిహారం ఇలా ఈ మంత్ర అంటే ఈ పరిహారం ఇలా చేసి ఈ మంత్రాన్ని చెప్పుకోవడం వల్ల అంటే వాళ్ళంతట వాళ్ళకే బుద్ధి తెచ్చుకొని మీ డబ్బు అనేది తిరిగి ఇచ్చేస్తారు. ఇంకొక ముఖ్యమైన విషయం గురించి ఏంటంటే మనకి డబ్బులు అనేది తిరిగి ఇవ్వాలి కదా, వాళ్ళ పేర్లు మనం నిర్ణయించే సమయంలో ఒక్కసారి చెప్పుకొని భగవంతుడికి, తండ్రి నేను ఫలానా వ్యక్తికి డబ్బులు ఇచ్చాను, ఆ డబ్బులు అనేవి త్వరగా రావాలని చెప్పి మీరు ఒక్కసారి అనుకోండి. ఇలా ఎన్నిసార్లు వారానికి మీరు ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైనా సరే అమ్మవారికి ఇష్టమైన మంగళవారం కానీ, శుక్రవారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. ఈ రోజు అంటే ఈ రోజు మేము చేసుకుంటామన్నా సరే చేసుకోవచ్చు. అయితే మీరు వారానికి ఒక్కసారి చేసుకోవాలన్నమాట. అలా మీరు వారానికి ఒక్కసారి చేసుకున్న తర్వాత మీరు వినాయకుడికి బెల్లం కానీ మీ స్తోమత కొద్దీ ఏదైనా సరే నైవేద్యం పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మీరు ఈ మంత్రం చదివి ఈ ముడుపు కట్టుకోవడం వల్ల మీ సమస్యకు పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుందనమాట. కోరుకున్నంత ధనం అనేది మీ దగ్గరికి వస్తుంది. అతి కొద్ది సమయంలోనే వస్తుందన్నమాట. నమ్మకంతో చేయాలి. ఎవరైతే యాలకులు, లవంగాలు, బియ్యంతో ఈ చిన్న పరిహారం చేస్తారో వాళ్ళకి తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే భగవంతుడి దగ్గర చేస్తున్నాం కాబట్టి చాలా నిష్టగా నియమంగా చేస్తేనే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
ఎంత నమ్మకంతో నమ్మి నిష్టగా నియమంగా చేస్తామో అంతగా ఆ ఫలితం అనేది భగవంతుడు మనకిస్తాడు. కాబట్టి ఒక్కసారి అందరూ ప్రయత్నించి చూడండి, తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా ముడుపులో ఉన్న వస్తువులు ఏం చేయాలి అనేది మీకు సందేహం వస్తుంది కదా. మీరు ఒక వారం రోజుల పాటు ఆ ముడుపును ఒక సైడ్ కొంచి మరొక వారం తర్వాత మళ్ళీ మీ ఈ పరిహారం చేసుకోవాలి కదా. ఈ పరిహారం చేసేటప్పుడు అందులో ఉన్నటువంటి వస్తువులు తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. అలా వేసిన తర్వాత మళ్ళీ యథావిధిగానే మళ్ళీ అదే క్లాత్లో శుభ్రపరిచి శుభ్రంగా నియమనిష్టలతో మళ్ళీ ఇప్పుడు చెప్పుకున్న విధంగానే ముడుపు కట్టుకొని మళ్ళీ ఈ విధంగానే చేసుకోండి. అలా మీరు కొన్ని వారాల పాటు ఒక 5 వారాలైనా 9 వారాలైనా చేసుకున్నట్లయితే మీకు ఎవరైతే ధనం ఇవ్వకుండా బాధ పెడుతున్నారో వారి నుంచి తప్పకుండా మీరు అనుకున్నటువంటి ధనం అనేది వచ్చి తీరుతుంది. ఖచ్చితంగా వారిలో బుద్ధి వచ్చేలా ఆ భగవంతుడే మీకు అనుగ్రహం అనేది చూపిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ముడుపు కట్టుకొని ఈ మంత్రాన్ని చదువుకొని నియమ నిష్టలతో నమ్మకంతో చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి ఆశీర్వాదంతో మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారమవుతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.